వాళ్ళకు ఉండే అవకాశం అదే కదా. కూర్చోండి కూర్చోండి కూర్చోండి, మాట్లాడండి. ఏమండి ఏమండి ఏమంటారు ఏమంటారు ఏమండి ఏమంటారు?
ఈ సభలో ఒక వింత పరిస్థితి చూస్తున్నాను అధ్యక్ష. నేను ప్రతిసారి ఈ జీరో అవర్ క్వశ్చన్ అవర్ అంటే జీరో అవర్నే క్వశ్చన్ అవర్ అంటాం
సరే చెప్పండి, ఏంటి మీకు తెలుసున్నది ఏంటి చెప్పండి, మీకు తెలుసున్నది ఏంటి చెప్పండి.
చెప్తున్నా అధ్యక్ష. ఈ క్వశ్చన్ అవర్లో మాకు సభ్యులకుండే హక్కులను మేము ప్రభుత్వం ద్వారా సమాధానాన్ని రాబడుతున్నాం అధ్యక్ష. ఈ సందర్భంగా ప్రతిసారి ఎల్ఓపి గారు అడిగినప్పుడు మీరు అవకాశం ఇస్తే సంతోషం. అయితే ఎల్ఓపి గారు ఏం చేస్తున్నారంటే మా మీద కాంట్రవర్సీ చేసి బురద చల్లి వాకౌట్ చేస్తున్నారు అధ్యక్ష.
సరే, ఆయన ఏం మాట్లాడాలో మీరు ఎలా చెప్తారు?
ఆయన కూర్చోవాలి అధ్యక్ష.
కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి,
మేము సమాధానం చెప్పే వరకు కూర్చునే అవకాశం ఇవ్వండి, లేదంటే మాకు అవకాశం ఇవ్వండి.
మీరు కూర్చోండి, కూర్చోండి, మీరు కూర్చోండి, కూర్చోండి. ఎల్ఓపి గారు
అది కాదు మరి మా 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 తాలూకా కూడా మీరే చెప్పండి ఇంకా. అధ్యక్ష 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 మా అధ్యక్ష, గౌరవ సభ్యులు విద్యుత్ శాఖ మంత్రి గారిని సూటిగా ప్రశ్నిస్తాం అధ్యక్ష.
చెప్పండి. ప్లీజ్ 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 ప్లీజ్.
ట్రోప్ ఛార్జీలు మీరు వచ్చి పెంచుతున్నారా లేదా? పెంచితే ఎప్పటి నుంచి పెంచుతున్నారు? ఎన్నికల్లో మీ ఇచ్చిన మాట వచ్చి తగ్గిస్తా అని చెప్పారు కదా, ఎందుకు పెంచుతా అడిగారు అధ్యక్ష. దానికి వారు చెప్పిన సమాధానం అధ్యక్ష, దానికి చెప్పిన వారి సమాధానం చూస్తే ఏపీఆర్సీ వచ్చి మీరే ఇచ్చారు కాబట్టి అది ఇప్పుడు పెంచవలసి వస్తుంది. ప్రభుత్వం
Minister గారు ఉండండి, చెప్పనివ్వండి.
ఏపీఆర్సీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్ అధ్యక్ష, ఎఫిడవిట్ ఇచ్చు కదా అధ్యక్ష. మేము ఇచ్చిన మా మాట ఇచ్చాము ప్రజలకి, విద్యుత్ ఛార్జీలు పెంచమన్నాము కాబట్టి ఏదైతే ఆ క్వాంటం ఉందో ఆ క్వాంటమ్ని ప్రభుత్వమే రీపే చేస్తుంది, సబ్సిడీ రూపాయలు ఇస్తాము, మేము రెడీగా ఉన్నామని చెప్పచ్చు కదా అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు, madam
ఎందుకు చెప్పలేదు అధ్యక్ష? మరి ప్రజలకి ప్రజలకి మాట ఇచ్చి వచ్చారు కదా అధ్యక్ష, ఎందుకు చెప్పలేదు అధ్యక్ష?
please please
సూటిగా అధ్యక్ష సూటిగా ఈ ప్రభుత్వం ఏదైతే ప్రజా వ్యతిరేకం చేస్తూ ఇచ్చిన మాట ఒకటి, ఇచ్చిన తర్వాత ఒకటి, ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకటి, ఏదైతే ద్వంద్వ వైఖరి వాళ్ళు వహిస్తున్నారో, ప్రజల మీద భారం మోపుతున్నారో, ఇంక ఇది కాక ఇంక రేపు కూడా ఇంక మళ్ళీ విద్యుత్ ఛార్జీలు పెంచే పరిస్థితి ఏదైతే చేస్తున్నారో దాన్ని నిరసనగా మేము వాకౌట్ చేస్తాం అధ్యక్ష.
please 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 please
sir ఇవాళ వాకౌట్
మంత్రి గారు ప్లీజ్
నేను ముందే చెప్పాను అధ్యక్ష, వాకౌట్ చేస్తారు వాళ్ళు, ఊరికే తాగుతారు, వేస్తారు అధ్యక్ష.
Sir please please.
మన మంత్రి మాట్లాడి మాట్లాడతాడు.
మంత్రి గారు, మంత్రి గారు, మంత్రి గారు, ఎనర్జీ మినిస్టర్ గారు
మాట్లాడు.
సార్, ఇందాక కూడా చెప్పాం సార్. ఉండండమ్మా
అధ్యక్ష, సభకి వాకౌట్ చేశారా, క్వశ్చన్కి వాకౌట్ చేశారా, దేనికి వాకౌట్ చేశారా అధ్యక్ష?
క్వశ్చన్ ఈ ప్రశ్నకని చెప్పారుగా.
మళ్ళీ వచ్చేస్తారా అధ్యక్ష? ఓ, ఈ తలుపు నుంచి వెళ్ళి ఆ తలుపులో వచ్చేస్తారా? ఓకే, ఓ thank you అధ్యక్ష.
ఓకే ఓకే
సార్, ఇది వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏప్రిల్ 24న ట్రూ అప్ ఛార్జెస్ వేసి ఈఆర్సీకి పంపించారు సార్. ఈఆర్సీకి పంపించిన తర్వాత 90 రోజుల్లో దీన్ని ఆమోదించి పంపించాల్సింది. ఆమోదించకుండా దీన్ని దాదాపు 2 సంవత్సరాల పాటు పక్కన పెట్టేసి ఇవాళ బయటికి తీసుకొస్తున్నారు సార్. ఇందాక మీ దృష్టికి చెప్పడం అయింది, దాదాపు ఈ ట్రూ అప్ ఛార్జెస్ మనం మిగులు విద్యుత్ తోటి రాష్ట్రాన్ని వాళ్ళ ప్రభుత్వానికి అందించిన తర్వాత దాదాపు ప్రజల మీద 20,000 కోట్లు భారం వేశారు సార్. గల కారణాలు కూడా ఇందాక చెప్పడం జరిగింది. ఈ రాష్ట్రంలో వ్యక్తిగత కక్షలతోటి దాదాపు 7 నుంచి 8 వేల మెగావాట్లు సోలార్ కానీ విండ్ పవర్ కానీ వీటిని ఉత్పత్తి చేస్తుంటే వీళ్ళు చేసే ఉత్పత్తిని తీసుకోకుండా బయట నుంచి చాలా పెద్ద ఎత్తున వాళ్ళ అనుయాయులకి చాలా పెద్ద ఎత్తున పవర్ పర్చేస్ ద్వారా వేల కోట్ల రూపాయలు కొనుగోలు చేశారు సార్ విద్యుత్ ఉత్పత్తిని. మన దగ్గర కోర్టుకు వెళ్తే కోర్టు మందలిచ్చింది, ఎందుకు మీ దగ్గర మీ పీపీఏలు అమలు చేయరు, ఎందుకు అమలు చేయరు అని చెప్పి కోర్టు మందలిస్తే ఆ టైంలో వీళ్ళు ఏం చేశారంటే మళ్ళీ కోర్టుని హానర్ చేస్తానే ఇంకో పక్కన లైన్స్ని బిజీ పెట్టేసి వీళ్ళు ఉత్పత్తి అయ్యే పవర్ని కూడా తీసుకోకుండా మళ్ళీ ఇంకో నష్టం చేశారు సార్. ఈ రాష్ట్రానికి బయట నుంచి పెట్టుబడిదారులు రావాలంటేనే భయపడే పరిస్థితి తీసుకొచ్చిన సంఘటన మీ ద్వారా సభకు తెలియజేస్తా ఉన్నాం సార్. అదేవిధంగా ఈ అన్ని ఓ పక్కన ఇందాక మీకు చెప్పాను, వీటీపీఎస్ కానీ కృష్ణపట్నం కానీ వీటన్ని పోలవరం ప్రాజెక్ట్ కానీ వీటన్నిటిని అవగాహన లేని ముఖ్యమంత్రి, గత ముఖ్యమంత్రి అవగాహన లేకపోవటం వల్ల ఈ సంస్థ వల్ల విద్యుత్ వ్యవస్థ వల్ల సంస్థ వల్ల ప్రజలకు నష్టం జరిగిద్ది అనే ముందు ఆలోచన లేకపోవటం వల్లే ఇవన్నీ కూడా దాదాపు 20,000 కోట్ల రూపాయల పైన భారం పడాల్సి వచ్చింది. దీని పరిణామమే దాదాపు 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచడం జరిగింది సార్. మా ప్రభుత్వం అయితే ఇప్పుడు రాబోయే రోజుల్లో ప్రజల మీద భారం పడకుండా ఏ విధంగా ముందుకెళ్లాలనే ఉద్దేశంతో మా ప్రభుత్వం మున్సూపుతో చాలా చర్యలు తీసుకుంటాం సార్. వచ్చిన 5 నెలల్లోనే ఆర్డీఎస్ఎస్ కింద తీసుకొని ఎక్కడ కూడా ఫీడర్ లెవెల్లో లాసెస్ ఉండకుండా ఉండటం కోసం ఆర్డీఎస్ఎస్ స్కీము కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిపి తీసుకొచ్చిన ఆర్డీఎస్ఎస్ స్కీమ్ ద్వారా ప్రజలకి నాణ్యమైన విద్యుత్ ఇవ్వాలి, 9 గంటలు విద్యుత్ వ్యవసాయానికి, అదేవిధంగా 24 గంటలు ప్రజలకు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకున్నాం సార్. అదేవిధంగా డిస్కమ్స్ని ఇంకా మెరుగైన పద్ధతిలో మెరుగ్గా పనిచేయించాలనేది, మెరుగ్గా విద్యుత్ ఉత్పత్తి చేయాలనే దానికోసం చూస్తున్నాము. ఏపీజెన్కో ద్వారా 2 పంపుడు స్టోరేజ్ ప్రాజెక్టుల్ని దాదాపు 2300 మెగావాట్లు విద్యుత్ ఉత్పత్తి తీసుకురావాలి. రాబోయే రోజుల్లో ప్రతి సంవత్సరం కూడా విద్యుత్ వినియోగం రోజు రోజుకి పెరిగిపోతుంది సార్. అది మీట్ చేయడం కోసం ఏదైతే మన రాష్ట్రంలో అనుకూలమైన ప్రదేశంలో పిఎస్పీలు కానీ, సోలార్ కానీ, విండ్ కానీ, లేకపోతే హైడల్ కానీ, లేకపోతే ఏ విధంగా మనం విద్యుత్ ఉత్పత్తి చేయగలుగుతాం, వాటన్నిటి ద్వారా మనం విద్యుత్ ఉత్పత్తి చేసి ప్రజల మీద భారం పడకుండా ఉండాలనే దానికోసం చేస్తున్నాం సార్. దాదాపు 10 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టడం కోసం కూడా వివిధ సంస్థల నుంచి ఈ రాష్ట్రానికి వస్తున్నారు సార్ ముఖ్యమంత్రి గారి మీద నమ్మకంతో. అదేవిధంగా ట్రాన్స్మిషన్ కెపాసిటీ పెంచడం కోసం కూడా 15,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దాదాపు 71 సబ్స్టేషన్స్ కానీ, ట్రాన్స్ఫార్మర్స్ కానీ, ట్రాన్స్మిషన్స్ లైన్స్ కానీ వీటన్నిటిని కూడా తీసుకుని వస్తాం సార్. ఈ ప్రభుత్వం రాబోయే రోజుల్లో ప్రజలకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఉండటం కోసం విద్యుత్ వినియోగం రోజు రోజు పెరిగిపోతుంది, విద్యుత్ అవసరాలు పెరిగిపోతున్నాయి. విద్యుత్ రాబోయే రోజుల్లో ప్రజలకి ఏ విధంగా ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు వివిధ రకాలైన ఏ విధంగా విద్యుత్ ఉత్పత్తి చేస్తే బాగుంటుందనే దానికోసం రకరకాల ఆలోచనలు చేసి ఇన్వెస్టర్స్ పిలిచి రాష్ట్ర ప్రజల మీద భారం పడకుండా చూసేదానికి ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది sir.
Okay, thank you. Question number 13620, Minister for Municipal Administration. Sir, రాకపోతే దానికి దీనికి సంబంధం ఉంది. బాగా చెప్పారు. ఇప్పుడు వాళ్ళు రాకపోతే మీరు మాట్లాడరా ఏంటి? అది కాదండి, మీరు ఆహ్వానించండి. లోకేష్ గారు ఆహ్వానిస్తూ వస్తారేమో చూద్దాం. కాదు, లోకేష్ గారు ఆహ్వానిస్తూ వస్తారేమో చూద్దాం. Municipal administration.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకి సమాధానం అధ్యక్ష. గత ప్రభుత్వం 2019 నుంచి 24 వరకు డిఫరెంట్ బ్యాంక్స్ ద్వారా, కార్పొరేషన్స్ ద్వారా 3,175.61 కోట్ల లోన్స్ ఈ టిడ్కో చేయడం జరిగింది అధ్యక్ష. అది కాకుండా